పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
అంటే వాస్తవంగా ఒడ్డెర కులస్తులు ఏదైతుందో శ్రమకు ప్రతిరూపంగా వాళ్ళని పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను. వీళ్ళ నిర్మాణ రంగంలో, అది భవన నిర్మాణ రంగమే కానీ ఏ విధమైనటువంటి నిర్మాణ రంగమే కానీ అందులో ప్రధాన పాత్ర పోషించేది మన ఒడ్డెర సోదరులు, ఆడబిడ్డలను కూడా చెప్పక తప్పదని చెప్పంటున్నాయి. నిజంగా ఒడ్డెర కులస్తుల ఒక ప్రత్యేకత ఏంటంటే, మీరు మగవాళ్ళు ఎంత పని చేస్తారో ఆడవాళ్ళు కూడా అంత పని చేస్తారో బాబు చెప్పంటారు. ఇతరత్ర ఏదైతే ఉందో అంత శక్తి వేరే ఆడవాళ్ళని అంత ఉండే చెప్పంటున్నాను. నేను ఇప్పటి నేను గమనిస్తున్నా బాబు, మున్పటికి ఇప్పటికి కొంత వ్యత్యాసం వచ్చింది. మీరు కూడా ఏదైతే దినమంతా శ్రమించి సా అంటే ఆళ్ళు మగలు భార్య భర్తలు కలిసి పనికి పోతారు, ఆళ్ళు మగలు భార్య భర్తలు కలిసి పనిపోతారని చెప్పి అంటున్నా. దినమంతా కలిసి పనిచేసి ఆ టీవీఎస్ చంపట్టు ఉంటూ ఉంటాయి కదా, దాన్ని కూర్చొని ఏదైతే ముందట బండి నడిపిస్తుంటే వెనుక భార్య కూర్చొని వస్తాయి చెప్పంటారు. గడ్డపార పెడతారు, దానికే పార పెడతారు, తట్ట పెడతారు, పెట్టేసి వస్తారని చెప్పి అంటున్నాయి. అంటే అటువంటి ఒక ఒడ్డెర కులస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సదుపాయాలు కల్పించాలి. ఇవాళ మనం మీ శ్రమతో ఏదైతే నిలబడేటువంటి ఒక నిర్మాణ రంగంలో వన్ పర్సెంట్ ఏదైతుందో ఇవాళ సెస్ కలెక్ట్ అవుతుంది బాబు. నిర్మాణ రంగం లోపల చేపట్టబడేటువంటి ఒక ప్రభుత్వ పనులలో ఒక వన్ పర్సెంట్ సెస్ కలెక్ట్ అవుతుంది. ఆ వన్ పర్సెంట్ సెస్ అనేది కార్మికుల మీదనే ఖర్చు పెట్టాలి. వన్ పర్సెంట్ సెస్ కార్మికులే ఖర్చు పెట్టాలి. సాధారణంగా ఏదైతుందో అన్ని వర్గాలలో ఆర్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి వాళ్ళకు అసోసియేషన్స్ ఉంటాయి. మనది అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ బాబు. మళ్ళీ మనం అక్కడ పోతే పొద్దున ఎనిమిది గంటలకు పోతే ఆడ అడ్డా కూలీలు అని ఉంటారా బాబు, అడ్డా కూలీలు అని చెప్పాలి. పాపం వాళ్ళకి ఏదైతుందో కూలీ దొరికినా దొరికితే దొరికినా దొరకదు. ఇలా మనకు మీకు ఏదైతుందో ప్రభుత్వ పరంగా కల్పింపచేసేటువంటి ఒక సహాయాలు చెప్పంటున్నాను.
ఇలా కాంట్రాక్టులలో ఏ విధంగా ఎస్సీ అసోసియేషన్స్కి రిజర్వేషన్ ఉంటుందో మన ఒడ్డెర కూడా ఏదైతుందో మీకు కూడా రిజర్వేషన్ ఉన్నది, మీకు ఉన్నది బాబు చెప్పంటున్నా, కానీ మీరు వినియోగించుకోలేకపోతున్నారు. కొంత మీ లోపల ఉండేటువంటి ఒక అంటే పేదతనమైన కాకుండా చొరవ లేక మీరు వినియోగించుకోలేకపోతున్నారు. మీకు ప్రభుత్వం చే కల్పించబడే ఒక హక్కులు పూర్తి స్థాయిలో కల్పింపజేయటం నేను బాధ్యత భావిస్తామని చెప్పండి. ఇవాళ మట్టి రవాణా కానీ ఇసుక రవాణా కానీ ఇవంతా ఏదైతుందో ప్రభుత్వం కొంత ఆంక్షలు సడలించాలని చెప్పంటున్నాను. ప్రభుత్వం కొంత ఆంక్షలు సడలించాలని చెప్పంటున్నాను. నేను ప్రత్యేకించి అంతర్గాం ఒడ్డెర కాలనీకి సంబంధించి ఒడ్డెరతో నాకు బాగా సంబంధం. ఒకసారి గతం లోపల ఒక ఐదు సంవత్సరాల క్రితము నేను అక్కడ పోయింది. నేను ఇంత అమాయకత్వం కదా అని చెప్పంటే వాళ్ళు సంఘ భవనం నిర్మాణం చేసుకున్నారు. ఎక్కడైనా ఒక సంఘ భవనం నిర్మాణం చేయబడడం జరుగుతుంది అని చెప్పారంటే స్థానిక ప్రజాప్రతినిధులే కానీ ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం పొంది నిర్మాణం చేసుకుంటారు. నేను ఆశ్చర్యమైన రాయిందని చెప్పంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కింద సహాయం పొందలేదు, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కింద సహాయం పొందలేదని చెప్పంటూ నేను నేను వెంటనే చొరవ తీసుకున్నాక నా అప్పుడు నేను MLA కి ఏసీడీపీ నిధులు ఉంటాయి, ఏసీడీపీ నిధుల్లోకి వెళ్ళి మూడు లక్షలు పెడతా అని చెప్పి మూడు లక్షలు పెట్టి మంజూరు ఇప్పించానని చెప్పి అంటున్నాను. ఆ చౌరస్తా లోపల ఏదైతుందో ఆడ ఒక గాడి కట్టిండు, గాడి కట్టిండు, దానికి ఏదో పాప ఎన్ఆర్ఈజీఎస్లో మంజూరు అయింది, ఎన్ఆర్ఈజీఎస్ కార్యక్రమంలో మంజూరు అయింది. ఏదో ఆంక్షలతో ఏదైతుందో చేసిన పని కూడా బిల్లు రాకుండా ఇబ్బంది పెట్టిందని చెప్పి అంటున్నాను. మళ్ళీ ఒడ్డెర కాలనీ ఎప్పుడైతే మీకు ప్రత్యేకంగా వేరు గ్రామ పంచాయతీకి రూపుదిద్దుకున్నదో మీకు ఒక ఒక స్వతంత్ర గ్రామ పంచాయతీకి కల్పింప చేయవలసిన సౌకర్యాలన్నీ కూడా మేము కల్పింపజేస్తాం. మీరు రాములవారి గుడికి సంబంధించి కూడా మీకు ప్రభుత్వంకి వెళ్ళి ఒక యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పండి. అంతర్గాం కోటి రూపాయలు చెప్పింది. అంతర్గామాలు వాళ్ళు ఏదో కమిటీ ఏర్పాటు చేసుకున్నారు, శేఖర్ రెడ్డి ఆ ఉప సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని చెల్లించాల్సిన సీజీఎఫ్ కాంట్రిబ్యూషన్ నిధులు కూడా వాళ్ళు సమకూర్చుకున్నారు. మరి అంతర్గాం ఆంజనేయ స్వామికి ఏదైతే కోటి రూపాయలు నేను మంజూరీ ప్రతిపాదింప చేయడం జరుగుతుంది మంజూరీ అని చెప్పి పేర్కొనడం జరిగిందో, మన రాములవారి గుడికి కూడా నేను అదే సీజీఎఫ్ కామన్ గూడ్స్ ఫండ్ నిధుల నుండి ఒక యాభై లక్షల రూపాయల నిధులు సమకూర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. నేను దయచేసి రేపు పార్లమెంట్ ఎన్నిక నాకు అవకాశం వస్తుందని నేను కూడా ఊహించలేదే. మొన్నటి శాసన ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో నన్ను గుర్తించి నా యొక్క యొక్క అంటే అనుభవాన్ని ఏదైతుందో ఇలా ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా నా పార్లమెంటు పోటీ చేసే అవకాశం కల్పించింది నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి. మిమ్మల్ని అందరినీ కూడా నేను అంటే ఏది రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం లభిస్తుందని చెప్పండి. మన ప్రాంతానికి కావాల్సిన సౌకర్యాలు అనుకూర్చడం నేను ప్రధాన బాధ్యత భావిస్తానని చెప్పండి. ఇలా మనం ఏదైతే బైపాస్ చేసుకున్నామే అలా నేను ఆర్అండ్బి రోడ్డు మంత్రిగా ఉండడానికి ఏదైతుందో నాకుండే ఆలోచనతోని ధరూరు కాడికి వెళ్ళి తాటిపల్లి దాకా బైపాస్ చేసుకుని చెప్పండి. మన ఊరు కలకొచ్చింది, అంతర్గాం కలకొచ్చిందని చెప్పంటున్నా. రేపు భవిష్యత్తులో JAGTIAL కంటే అంతర్గాం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. రేపు భవిష్యత్తులో JAGTIAL కంటే కూడా అంతర్గాం ప్రాధాన్యత సంతరించుకుంటా చెప్పంటున్నా. అందులో ఒడ్డెర కాలనీ చెప్పంటున్నా. అప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా మీ ఊరికి వెళ్ళిపోయిండే అని చెప్పిన పల్లెపాటలో వారు కార్యక్రమం చెప్పేటప్పుడు ఏదైతే ఉందో మన ఒడ్డెర కాలనీకి వెళ్ళిపోయి అక్కడ ముందర మామిడి తోట ఉన్న రైతు ఉంది, ఆ రైతుల మామిడి తోట భోజనం చెప్పించారని చెప్పి అంటుండే. ఇవాళ మిత్రులు గంగాధర్ గారు అట్లాగే వారి సహచరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ముందుకు వచ్చినందుకు మీ అందరినీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మన ఒడ్డెర కులస్తులకు ఏదైతే మీ శ్రమకు తగ్గ ఫలితం కల్పింప చేయబడింది కానీ మీకందరికీ ఏదో ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ సౌకర్యం ఏర్పాటు చేసి మీ ఆరోగ్యానికి భద్రతే కానీ పనికి కూడా ఏదైతే నేను బాధ్యత కూడా బాబు చెప్పంటున్నాను. మీరు అసంఘటిత కార్మికులు కాబట్టి ఏదైతుందో అసంఘటిత కార్మికులు కల్పించే సౌకర్యాలన్నీ కూడా మీకు కల్పిస్తాయి. నిర్మాణ రంగం లోపల ప్రధాన పాత్ర పోషించేది ఒడ్డెర కులస్తులు అని చెప్పంటున్నా. అసలు మీరు లేకుండా నిర్మాణ రంగమే లేదురా బాబు చెప్పంటున్నా. మీరు లేకుండా నిర్మాణ రంగమే లేదని చెప్పంటున్నాను నేను. అంతా శ్రమించి పనిచేసిన వాళ్ళు మా ఒడ్డెర జాతి. నిజంగా మీ ఆడబిడ్డలను చూస్తుంటే మాకైతే ఇంత అదనిపిస్తే కంటే వాళ్ళ శ్రమ, వాళ్ళు పడే కష్టం చూస్తుంటే నిజం ఇంత గడవర పట్టిందంటే మా ఇప్పుడు పల్లెటూరు మా రైతులు కూడా అంత పనిచేయరు అని చెప్పండి. మా రైతులు కూడా అంత పనిచేయరు, అంత గట్టితనంతో పనిచేస్తారని చెప్పండి. Thank you sir. భవన నిర్మాణమే కానీ మీ పాఠశాలకు మొన్న నేను ఏదైతే కాంపౌండ్ వాళ్ళు మంజూరు చేసింది పాఠశాలకు సంబంధించి అని చెప్పంటున్నాను. పాఠశాల ఈ కాంపౌండ్ వాళ్ళకి పరిమితం కాదు, దాన్ని పూర్తి చేసి మీకు అదనంగా తరగతి గదులు అవసరం పడ్డట్టు ఏర్పాటు చేస్తాను, టీచింగ్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు అంగన్వాడీ ఏదైతుందో అసలు అంతర్గాం గ్రామానికి సంబంధం లేకుండా అంగన్వాడీ నియామకం అనేది ఏదైతుందో మన ఒడ్డెర ఆ కాలనీ నుండే నేను నియామకం చేసి మీ అమ్మాయి చదువుకున్న అమ్మాయి మీ దాంట్లో మన ఒడ్డెర దాంట్లో ఎవరైతే ఏడవది పదో చదివిన వాళ్ళు ఉంటారు కానీ మీకు నేను అవకాశం కల్పించి మీకు అక్కడే బోధన చేసినట్టు ఏదైతుందో నేను సౌకర్యం కల్పిస్తాను. ఒడ్డెర కాలనీకి ఇవాళ అంతర్గామతో విడిపోయిన గ్రామ పంచాయతీ కాబట్టి మీకు అక్కడ రేషన్ షాప్, అంగన్వాడీ దగ్గర రేషన్ షాప్ అని చెప్పి అంటున్నా. నేను గతంలో రేషన్ షాప్ అక్కడ విక్రయింపజేసిందే, తర్వాత ఏదైతే ఆన్లైన్ అదేదో బయోమెట్రిక్ అని చెప్పాను మళ్ళీ ఆపేసాను. నేను మళ్ళీ మొన్న చెప్పి నేను ఒడ్డెర కాలనీ లోపల మీకు అక్కడ ఈ రేషన్ విక్రయం మీది మీకు జరిగేటట్టు అని చెప్పంటున్నా. రేషన్ విక్రయం మీది మీకు జరిగేటట్టు, అంగన్వాడీ మీది మీకు ఉండేటట్టు, పాఠశాల సౌకర్యమే కానీ చెప్పంటు నేను. నిజంగా రామాలయం ఇంత పెద్ద రామాలయం కట్టినంటే రాముల వారు మెచ్చుకోవాలి తమ్మి చెప్పంటున్నా.
ప్రభుత్వంకి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం ఆశించకుండా, ప్రభుత్వంకి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం ఆశించకుండా, అంటే వారికి ఏదైతే మీకు దేవుని ఎంత భక్తి విశ్వాసం అనేది నేను నేను చెప్తున్నా చెప్పంటున్నా. అదే నిదర్శనం. మీకు దేవుని మీద ఉండే ఒక భక్తి విశ్వాసానికి నిదర్శనం ఏంటంటే దాదాపు యాభై లక్షల రూపాయలు చందాలు సేకరించుకొని మీకు మీరు రాముల వారి యొక్క ఆలయ నిర్మాణం చేసుకున్నా చెప్పంటే నేను అభినందిస్తానని చెప్పంటున్నా. నేను దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా నన్ను పిలిచిండు సర్పంచ్ గారు, ఇతర మన వాళ్ళందరూ పిలిచి నన్ను, నేను పోయి చూసి నేను ఆశ్చర్యపోయినా. అంత పెద్ద దేవాలయం ఏదైతుందో రాముల వారి గుడి స్వయంగా మీరు చందాలు ప్రోగు చేసుకుని నిర్మాణం చేసుకుని, నాకు ఎక్కడ ఏ గ్రామంలో కూడా అంత పెద్ద నిర్మాణం చేయాలి. మన తర్వాత అంతర్గామంలో పల్లి ఆంజనేయ స్వామి గుడి కట్టిండ్రు. మన ఒడ్డరి కాలనీలో రాములవారి గుడి కట్టిండ్రు, అంతర్గామంలో ఏదైతుందో ఆంజనేయ స్వామి గుడి కట్టిండ్రు అని చెప్పండి. ఈ ప్రత్యేకత మీ అంతర్గామంలో అది మీ అంతర్గంలో ప్రత్యేకత నేను చెప్పి అంటున్నాను నేను. సరే ప్రభుత్వం తర్వాత ముందు మన పని మనం చేసుకుందాం అని చెప్పి అంటున్నాను. నేను రాముల వారికి ఏదైతుందో అది గుట్ట మీద ఉన్నది కాబట్టి వెహికల్స్ వాహనం పోయినాడు ఇబ్బంది ఏర్పడదని చెప్పని నేను మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతున్న రాష్ట్రం లోపల ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి నేను ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్డు మంజూరు చేయించానని చెప్పండి. రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మీరు ఏ మీ సొంత నిధులతోని రామ వారి ఆలయం నిర్మాణం చేసుకున్నారో ఇరవై లక్షలతో ఏదైతే సీసీ రోడ్డు ఇప్పించారు.